అందరికీ నమస్కారం. జనవరి 22వ తేదీ సోమవారం గురించి యావత్ భారతదేశంతో పాటు ప్రపంచంలో ఉన్న హిందువులందరూ వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సుమారుగా 500 ఏళ్ళ నుండి ఎదురు చూస్తూ పోరాటం చేస్తున్న మన హిందువుల రామ మందిరం కల జనవరి 22న నెరవేరబోతుంది. దేశ చరిత్రలో చెప్పబడుతున్న కథనం మేరకు మొఘల సామ్రాట్ అయిన బాబర్ 1527-28వ సంవత్సరంలో అయోధ్యలో గల రామ మందిరాన్ని పడగొట్టించి ఆ స్థానంలో మసీదును కట్టించాడు. ఆ మసీదునే బాబర్ పేరు మీద బాబరీ మసీద్ అని అంటారు. ఆ బాబరీ మసీదు కట్టినప్పటి నుండే మన హిందువులు రామ మందిరం కోసం గొంతు విప్పి మాట్లాడడం మొదలుపెట్టారు. ఎన్నో పోరాటాలు కూడా చేశారు. కానీ బలవంతులైన క్రూరులైన ఆనాటి మొఘల రాజులు వీరి మాటలను ఏమాత్రం పట్టించుకోలేదు. ఇంకా ఔరంగజేబు కాలంలో అయోధ్యలో ఉన్న మిగతా పురాతనమైన చాలా దేవాలయాలు కూల్చబడ్డాయి. ఆ మొఘలుల కాలం తర్వాత ఆంగ్లేయుల పరిపాలన ప్రారంభమైన కొన్నాళ్లకు 1853లో అయోధ్యలోని రామ మందిరం కోసం హిందువుల మరియు ముస్లింల మధ్య పెద్ద ఘర్షణలు జరిగాయి. కొన్నాళ్లకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం తర్వాత 1949లో బాబరీ మసీదులో రాముని విగ్రహాలు కనిపించాయని హిందువులు అన్నారు. లేదు, ఎవరో తెచ్చి పెట్టారని ముస్లింలు అన్నారు. ఈ సమస్యను తీర్చలేక నాటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వివాదాస్పద స్థలంగా భావించి తాళాలు వేయించేసింది. 1950 నుంచి రామ మందిరం కోసం ఎన్నో కోర్టు కేసులు నడిచాయి. వీటి మధ్యలో చాలా అల్లర్లు జరిగాయి. ఎంతో ప్రాణ నష్టం కూడా జరిగింది. చివరకు నవంబర్ 9, 2019 నాడు బాబ్రీ మసీదు స్థలం రామ మందిరమే అని సుప్రీంకోర్టు తన తీర్పులో వెలువరించింది. ఈ తీర్పుతో యావత్ దేశం ఆనందించింది. తర్వాత ఆగస్టు 5, 2020న రామ మందిరానికి భూమి పూజ జరిగింది. చివరకు రామ మందిర నిర్మాణం పూర్తయింది. ఆ రామ మందిరంలో బాలరాముని విగ్రహం జనవరి 22న ప్రతిష్ఠించబడుతుంది. హిందీలో బాలరాముడినే రామలల అని అంటారు. ఈ రామాలయం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అయోధ్య నగరంలో సరయూ నది తీరంలో నిర్మించబడింది.
ఇంత ప్రాముఖ్యత కలిగిన ఈ రామాలయాన్ని ఎవరు కట్టించారు, ఎప్పుడు కట్టించారనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువే తన ఏడో అవతారంగా త్రేతాయుగంలో శ్రీరామచంద్రునిగా జన్మించారని పురాణ కథనాలు చెబుతున్నాయి. శ్రీరాములు వారు ఇక్ష్వాకు వంశానికి చెందినవారు. ఇక్ష్వాకు వంశాన్ని సూర్యవంశం అని కూడా అంటారు. ఇక్ష్వాకు వంశీకులు భారతదేశాన్ని ఏలిన పౌరాణిక రాజవంశం. సూర్యవంశం గురించి వివిధ పురాణాల్లో పలుమార్లు చెప్పబడింది. సూర్యవంశీయులు కులగురువు వశిష్ఠ మహర్షి. వీరి వంశక్రమంలో హరిశ్చంద్రుడు, దిలీపుడు, రఘువు, దశరథుడు, శ్రీరాముడు ఇతర చెప్పుకోదగిన చక్రవర్తులు. వీరి రాజ్యం కోసల రాజ్యం. వీరి రాజధాని అయోధ్యానగరి. ఈ వంశానికి ఆది పురుషుడు సూర్యుని పుత్రుడైన వివస్వంతుడు. వివస్వంతుడు తర్వాత వివస్వంతుని కుమారుడైన వైవస్వత మనువు రాజయ్యాడు. మూడో చక్రవర్తిగా ఇక్ష్వాకు రాజ్యాన్ని పరిపాలించాడు. ఈ ఇక్ష్వాకుని పేరు మీదనే ఈ వంశానికి ఇక్ష్వాకు వంశం అని పేరు వచ్చింది. ఇక్ష్వాకునికి 100 మంది కుమారులు ఉండేవారు. ఇక్ష్వాకుని కుమారుడైన వికుక్షికి అయోధుడనే కుమారుడు జన్మించాడు. ఈ అయోధుడి పేరు మీదనే కోసల రాజధాని నగరాన్ని అయోధ్య అని పేరు పెట్టడం జరిగింది. త్రిశంకుడు అనే రాజు కూడా ఇక్ష్వాకు వంశంలోనే జన్మించాడు. ఈ త్రిశంకుడు కోసమే విశ్వామిత్ర మహర్షి త్రిశంకు స్వర్గాన్ని నిర్మించాడని పురాణాలు చెబుతున్నాయి. త్రిశంకుడు అసలు పేరు సత్యవ్రతుడు. ఈ త్రిశంకుడని పిలువబడే సత్యవ్రతుని కుమారుడే హరిశ్చంద్రుడు. హరిశ్చంద్రుడు పౌరాణిక హిందూ రాజుల్లో బాగా ప్రసిద్ధి చెందినవాడు. హరిశ్చంద్రుడు అయోధ్యకు చెందిన పేరుగాంచిన సూర్యవంశరాజు. హరిశ్చంద్రుడు ఎప్పుడూ నిజమే చెప్పాలి, కలలోనైనా అబద్ధం చెప్పకూడదనే నియమం కలిగిన వాడు. తన సత్యనిష్ట వలనే తను ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. హరిశ్చంద్రుడు తర్వాత అతని కుమారుడు లోహితుడు, లోహితుడు కుమారుడు బాహువు, బాహు కుమారుడు సగరుడు అయోధ్యని పరిపాలించారు. సగరుడు తలపెట్టిన అశ్వమేధ యాగం వలన జరిగిన పరిణామ క్రమంలో సగరుని మునిమనవడు భగీరథుడు తపస్సు చేసి తన పితృదేవతలను తరింపు చేయడానికి గంగను భూమి మీదకు తెచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. భగీరథుని ముని మనవడు అంబరీషుడు, అంబరీషుని మనవడు రఘువు. ఈ రఘువు పేరు మీదే రఘువంశం ఏర్పడింది.
రఘు కుమారుడు అజమహారాజు. అజమహారాజుకు ఇద్దరు కొడుకులు. ఒకరు సురభుడు, రెండో కుమారుడు దశరథుడు. దశరథ మహారాజు చేసిన పుత్రకామేష్టి యాగం వలన శ్రీ మహావిష్ణువే శ్రీరామచంద్రునిగా దశరథ మహారాజుకు కుమారునిగా జన్మించాడు. అలా త్రేతాయుగం పూర్తయిన తర్వాత ద్వాపరయుగంలో కూడా సూర్యవంశం రాజుల ప్రస్తావన ఉంది. అయోధ్య రాజైన బృహద్రథుడు కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యు చేత చంపబడ్డాడని మహాభారతంలో చెప్పబడింది. కాలాంతరంలో జైనులు, బౌద్ధుల కాలంలో అయోధ్య నగరి సాకేతపురిగా పిలువబడింది. అప్పటి ఉజ్జయిని రాజైన విక్రమాదిత్యుల వారు అయోధ్యకు వేటకు వచ్చి అక్కడ ఒక ఆధ్యాత్మికమైన భావానికి గురైనారు. ఆ ప్రాంతం రామ జన్మభూమి అయిన అయోధ్యగా తెలుసుకొని రామ జన్మభూమిలో పవిత్రమైన రామ మందిరాన్ని నిర్మించాడని పౌరాణిక చరిత్రలో చెప్పబడింది. అటువంటి పురాతనమైన పవిత్రమైన రామ మందిరం మొఘల శాసకుడైన బాబర్ ఆదేశాల మేరకు కూల్చబడి బాబ్రీ మసీదుగా మార్చబడింది. మళ్ళీ సుమారుగా 500 సంవత్సరాల తర్వాత మన రామ మందిరాన్ని మళ్ళీ మనం జనవరి 22 నుండి చూడబోతున్నాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం 3 సార్లు చదివితే విష్ణు సహస్రనామం చదివిన ఫలితం దక్కుతుందట. మనందరిపై శ్రీ సీతారాములు వారి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.